సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని శ్రీకృష్ణనగర్ కాలనీలో బీజేపీ అభ్యర్థి కావ్య ఇంట ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి పాల్గొని ప్రచారాన్ని ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు ప్రజలు అవకాశం ఇచ్చారని, ఈసారి బీజేపీకి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరారు. బీజేపీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపిస్తే శ్రీకృష్ణనగర్ కాలనీ అభివృద్ధిని తన బాధ్యతగా తీసుకుంటానని చెప్పారు.
బీజేపీ పార్టీకి తప్ప వేరే పార్టీ ప్రతి పార్టీకి అవకాశాలు ఇచ్చి చూస్తున్నాం. కానీ ఏ పార్టీ వచ్చి మన శ్రీకృష్ణనగర్ కాలనీని ఇప్పటిదాకా అభివృద్ధి చేసింది లేదు, మనం చూసింది లేదు. నేను ఇక్కడ పిల్లని, ఇక్కడే ఇంటర్ ప్రగతి కాలేజ్లో ఇంటర్ చేశాను, సంగారెడ్డిలో డిగ్రీ చేశాను. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తున్న మన గల్లీ రోడ్లే ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా పిల్లలు కూడా ఇదే రోడ్ల నుంచి నడుస్తున్నారు. ఇంకెన్ని రోజులు నడుద్దాం, ఇంకెన్ని రోజులు చూద్దాం మన గల్లీ పరిస్థితిని? నేను చూశాను, నా పిల్లలు చూశారు. మనం ఇలాగే చూస్తూ ఊరుకుంటే నా పిల్లల తర్వాత మళ్ళీ వాళ్ళ తరాలు కూడా చూస్తారు. అభివృద్ధి కోసమే బి- అభివృద్ధి కోసం ముందున్న పార్టీ మన బీజేపీ పార్టీ. ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు వేసి బీజేపీ పార్టీని గెలిపిస్తున్నారని ఆశిస్తున్నాను.
కమలం నెలలకు మా ఆయన కూడా పని చేయకున్నా కానీ రెండు వేల ఐదు వందలు వస్తుంది, ఇంట్లో కూర్చొని కనీసం గాసమని వస్తుంది ఉద్దేశంతోనే ఎదురు చూస్తా ఉన్న రెండు రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల తర్వాత కూడా ఇరవై ఐదు నెలలు అయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది. రెండు వేల ఐదు వందలు ఇంటూ ఇరవై ఐదు నెలలు అయితే యాభై రెండు వేల ఐదు వందలు అమౌంట్ ఇవ్వాలి. మరి ఏం ముఖం పెట్టుకొని వచ్చి వీళ్ళు ఓట్లు అడుగుతారని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా యువకుల డ్రైనేజ్ సరిగ్గా లేదు.
నేను చూసిన యాక్చువల్ ఏంటంటే అక్క చెల్లెళ్ళకి ఎంతో బంగారం ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఎవరైతే పెళ్ళి అవుతుందో తులం బంగారం వస్తే కొడుకు కోడలిది ఆ తులం బంగారం తీసుకొని మెడల ఆ పుస్తలు తాడేసుకుంటే ఏ అక్క చెల్లెల మీద మాసం బంగారం లేదు. కాంగ్రెస్ నమ్ముకొని కాంగ్రెస్ నమ్ముకొని మహిళలు మోసం చేసింది. అంటే కాంగ్రెస్ ఎన్ని విధాలంటే మహిళలకు మహాలక్ష్మి పథకం అని రెండు వేల ఐదు వందలు చెప్పారు. అదేవిధంగా వృద్ధులకు ఎవరైతే ఉన్నారో ఆరు వేలు పింఛన్ ఇస్తాని, ఇద్దరికి భార్యాభర్తలకు నాలుగు వేలు నాలుగు వేలు అని చెప్పారు. రెండు వేలు వస్తా ఉన్నది. ఆరు వేలు ఇంటూ ఇరవై ఐదు నెలలు
ముఖ్య అతిథిగా అన్న ఎమ్మెల్సీ అన్ని అన్నగారు రావడం చాలా ఇష్టం. మరి మా వాళ్ళకు వస్తాడు పొద్దున అని చెప్పేసి అనుకున్నా, మరి అన్న రాలేకపోయిండు అనివార్య కారణాల. నేషనల్ నేషనల్ ప్రెసిడెంట్ వచ్చింది కాబట్టి అక్కడ పోయిండు అన్నగారికి. మరి ఈరోజు సదాశివపేట పట్టణానికి విచ్చేసినందుకు అన్నకు స్వాగతం తెలుపుకుంటూ, మరి అభ్యర్థి కావ్య గారు, మరి అదేవిధంగా వేణుమాధవ్ గారు, నరసింహన్న గారు, సునీత గారు, చిన్న పటేల్ గారు, రాజు గారు, మరి మరి దేశపాండే అన్న గారు, మరి గుంతపల్లి రాజు గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క ప్రజలకు, మరి ముత్తురెడ్డి గారు, మరి ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ కాలనీ వాసులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే భారతీయ జనతా పార్టీ. ఇన్ని
ఎందుకు ఈ మభ్య మభ్య మాటలు? బీజేపీ గెలిస్తే అంజనేయ సహకారంతో, గౌరవనీయులు పార్లమెంట్ రఘునందన్ రావు గారి సహకారంతో ఇక్కడ ప్రతి కులానికి ఖచ్చితంగా ప్రభుత్వ స్థలాన్ని శ్మశాన వాటికని తెప్పిస్తామని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు చెప్తా ఉన్నా, మన గల్లీలో బొందలు పెట్టడానికి జాగలేదు, కానీ కనీసం వైకుంఠ రథం అని ఉన్నదా మన గల్లీకి? నేను అడుగుతున్న అంగన్వాడీ పిల్లలు ఉన్నారు, మన కాలనీలో అంగన్వాడీ భవనాలు ఉన్నాయా, కిరాయి ఇళ్ళలో నడుస్తున్నాయా? కిరాయి ఇళ్ళలోనే కదా. మరి పదేళ్ళు పదిహేను ఏళ్ళు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఏం చేసినాయి? ఏం చేసినాయి? వస్తే ఐదు వందల నోటు వంచాలి, ఓటు అడుక్కోవాలి, మళ్ళా బయట పడాలి. పైసల కోసం మనం జగ్గడం అడుగుతామట. పైసలే పైసలేనా? కనీసం కనీసం నేను అడుగుతా ఉన్నా, అనేక మంది కిరాయిదారులు ఇప్పటికి కూడా ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్లు వంచిరు కదా, గిన్నె మన గల్లీ ఎవరికన్నా ఇచ్చిరా డబల్ బెడ్రూమ్?
సిద్ధాపూర్. ఈరోజు ఈరోజు గొప్ప విషయం ఏంటంటే ఒక వన్ అండ్ హాఫ్ మార్క్లో కలెక్టర్ పోయి మీ కాలనీలో ఉంటూ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లో కాలనీ డెవలప్ చేయాలి, కాలనీ డెవలప్ చేసినప్పుడే ఏ పార్టీలో ఉంటే బాగుంటుంది, ఏ పార్టీలో పోతే మన డెవలప్మెంట్ అవినీతి పోతుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ నుండి నిలబడే కావ్యకు మీరందరూ ఓట్లేసి గెలిపించినప్పుడే అభివృద్ధికి ఏ విధంగా ఉంటుందో దాన్ని తెలియజేస్తూ ఉంటారు. అదేవిధంగా వేణుమాధవ్ గారికి, గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసిన చిన్న పటేల్ గారికి, ఇక్కడ పోటీ చేసిన అనిత గారికి, అదేవిధంగా చిన్న పటేల్ గారికి, నరసింహులు గారికి ఏ కొద్ది ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా దేశపాండే గారికి, ముత్తిరెడ్డి గారికి మరియు అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ, కృష్ణానగర్ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు అన్ని మాట
పని చేసిర్రు, ఏం చేసిర్రు అంటే కనిపిస్తుంది ఇక్కడ అందరికీ. ఇంతకుముందు వేణుమాధవ్ చెప్పారు, వైకుంఠ ధామం లేదు, మరి రథం కూడా లేని నోచుకోలేనిది మరి ఈరోజు ఉన్నది. మరి భారతీయ జనతా పార్టీ వస్తే అన్ని పనులు చేస్తాం ఖచ్చితంగా. ఒక్కసారి కౌన్సిలర్ గెలిపిస్తే ఎల్లకాలం ఖచ్చితంగా కౌన్సిలర్గా మరి మీరు ఎన్నుకునే వ్యక్తి ఆ విధంగా పనిచేస్తాడని చెప్పేసి నిదర్శనం నేనే. అందు గురించి మనం అందరం కలిసి కావ్యమ్మను గెలిపించి మరి పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు. భారత్ మాతాకి.